విద్యకు అధిక ప్రాధాన్యత ఇస్తున్నామన్నారు ఏపీ మంత్రి నారా లోకేష్. అందులో భాగంగానే ఏపీలో ప్రైవేట్ యూనివర్సిటీల ఏర్పాటుకు కృషి చేస్తున్నామని చెప్పారు. విదేశీ యూనివర్సిటీల క్యాంపస్ల ఏర్పాటుకు యత్నిస్తున్నామన్నారు. బిట్స్ పిలానీ సంస్థకు అమరావతిలో డెబ్బై ఎకరాల స్థలాన్ని కేటాయించామన్నారు.
బిట్స్ అమరావతిలో ఏర్పాటు చేసానికి డెబ్బై ఎకరాలు కేబినెట్ కూడా ఆమోదం తెలిపింది అధ్యక్ష. బిట్స్ ఆంధ్ర రాష్ట్రానికి వస్తుంది. ఆ, టాటా టాటా గ్రూపు, ఎల్ఎన్టీ, ఐఐటి మెడ్రాసు, ప్రత్యేకంగా యూనివర్సిటీ ఆఫ్ టోక్యోతో కలిసి డీప్ టెక్ యూనివర్సిటీ ఏర్పాటు చేయాలి. అంటే నెక్స్ట్ జనరేషన్ ఏఐ ఎంఎల్ కాకుండా నెక్స్ట్ జనరేషన్ యూనివర్సిటీ ఏర్పాటు చేయాలని ఇది పర్సనల్ గా గౌరవ ముఖ్యమంత్రి గారు లీడ్ చేస్తున్నారు. ఇది నేను బలంగా నమ్మేది మొత్తం ఎకో సిస్టమ్ ని రెవల్యూషన్ యూనివర్సిటీ అది కూడా తీసుకొస్తున్నాం అధ్యక్ష. ఒక ఏఐ యూనివర్సిటీ విశాఖపట్నంలో ఏర్పాటు చేయాలని లక్ష్యంతో ఉన్నాం. అదేవిధంగా ఒక స్పోర్ట్స్ యూనివర్సిటీ కూడా చేయాలని అధ్యక్ష. ఇది ఇప్పటివరకు ఉంది. ఇంతేకాకుండా ఎకనామిక్ డెవలప్మెంట్ బోర్డుతో కూడా అనేక యూనివర్సిటీస్ ఆల్రెడీ చర్చల్లో ఉన్నాయి. ఒకటి యూనివర్సిటీ ఆఫ్ టోక్యో కూడా చర్చలో ఉంది, ఏఎంఏ యూనివర్సిటీ ఫిలిప్పీన్స్ నుంచి కూడా చర్చలో ఉంది అధ్యక్ష.